హాయ్ అండి, నా పేరు Lakshmi. Welcome back to Varshitha daily lifestyle. ఈరోజు వీడియోలో మునగాకు వేసి ఎగ్ వేసి Bhurji ఎలా చేయాలో చూద్దాం. ఇందులో ఆకుకూర వేయడం వల్ల ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. మునగాకు ఆరోగ్యానికి చాలా మంచిది కదా. ఇందులో ఎగ్ వేసి అంటే ప్రోటీన్ యాడ్ చేయడం వల్ల ఇంకా హెల్దీ. ముందుగా మీడియం సైజు బౌల్ మునగాకుని తీసుకోండి. దీన్ని శుభ్రంగా కడుక్కుని ఇలాంటి ఏవి ఈసెలు లేకుండా చూసుకోండి. ముందే కొద్దిగా ఆరబెట్టుకుంటే చాలా పొడి పొడిగా వచ్చి ఎగ్ Bhurji టేస్ట్గా ఉంటుంది. స్టవ్ వెలిగించుకుని ఒక కళాయి పెట్టుకుని కళాయి వేడెక్కినాక మీడియం మంట పెట్టుకోండి. 4 స్పూన్లు ఆయిల్ వేసుకుని చిన్న టీ స్పూన్ జీలకర్ర, 2 పచ్చిమిర్చి, 2 మీడియం సైజు ఉల్లిపాయలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుని చిన్న టీ స్పూన్ సాల్ట్ వేసుకుని ఒకసారి కలుపుకోండి. ఇలా కలుపుకున్నాక మూత పెట్టుకుని ఉల్లిపాయలని సగం వరకు వేగనివ్వండి. ఇలా సగం వేగినాక చిన్న టీ స్పూన్తో అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, అర టీ స్పూన్ పసుపు వేసుకుని ఒకసారి కలుపుకోండి. ఇప్పుడు మూత పెట్టుకోండి. ముందుగా రెడీ చేసుకున్న మునగాకుని మీకు బాగా ఇంకా చిన్న చిన్నగా కావాలనుకుంటే ఇది సన్నగా కట్ చేసి కూడా వేసుకోవచ్చు. ఇలా వేసుకుని ఒకసారి ఇలా కలుపుకోండి. ఇలా కలుపుతూ ఉంటే ఇది వేగుతుంది. తడి లేకపోవడం వల్ల తొందరగానే వేగిపోతుంది. తర్వాత సగం వరకు ఇలా వేయించుకున్నాక మూత పెట్టి మధ్య మధ్యలో మూత తీసి ఇలా పూర్తిగా వేయించుకోండి. ఎంత ఇది వేగితే అంత బాగుంటుంది, అంత పొడి పొడిగా వస్తుంది Bhurji అనేది. ఇలా పూర్తిగా వేగినాక ఒక టీ స్పూను కారం వేసుకుని ఒకసారి బాగా కలుపుకున్నాక మూత పెట్టుకోండి. ఇది కొంచెం మగ్గినాక ఒకసారి బాగా కలుపుకుని 3 ఎగ్స్ వేసుకోండి. ఇలా 3 ఎగ్స్ వేసుకున్నాక కదపకుండా మూత పెట్టుకుని సిమ్లో పెట్టుకోండి. ఇది కొంచెం వేగుతుంది. ఇలా వేగినాక ఒకసారి మాత్రం ఇలా కలుపుకుని మళ్ళీ మూత పెట్టేయండి. ఇప్పుడు మూత తీసి ఇలా కలుపుతూ ఉంటే చాలా పొడి పొడిగా అవుతుంది. ఇలా కొంతసేపు ఇలా వేయించుకుని మళ్ళీ మూత పెట్టండి. ఇలా ఇప్పుడు మళ్ళీ కలపండి. బాగా కలుపుతూ ఉంటే చాలా పొడి పొడిగా వచ్చేస్తుంది. ఇలా ఇది రోటీలోకి కానీ రైస్లోకి కానీ చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. అంతేనండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.